రంగారెడ్డి జిల్లా మాడుగుల మండల కేంద్రంలోని వైకేఎస్ ఫంక్షన్ హాలులో శ్రీ విఘ్నేశ్వరుడు, శ్రీ శివుడు, శ్రీ రేణుకా ఎల్లమ్మ దేవతామూర్తుల విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమం ఘనంగా జరిగింది. కార్యక్రమాన్ని గౌని అరవింద్ గౌడ్ భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దేవీ దేవతామూర్తులను విశ్వాసం, భక్తితో కొలిస్తే వారి ఆశీస్సులు పుష్కలంగా లభిస్తాయి అని అన్నారు. పండితులు రావిరాల పరమేశ శర్మ ఆధ్వర్యంలో పండితుల బృందం వేద మంత్రోచ్చరణల మధ్య శాస్త్రోచిత పూజలు నిర్వహించారు. స్థానిక భక్తులు, గ్రామ పెద్దలు, అలాగే మండలంలోని పలువురు ప్రముఖులు పాల్గొని ప్రతిష్టా కార్యక్రమాన్ని సాంప్రదాయబద్ధంగా పూర్తి చేశారు.